బాగుంది సినిమా, చాలా బాగుంది. సైంధవ్ బాగుందండి, మీనింగ్ఫుల్ మూవీ బాగుంది, ఏజ్కి తగ్గట్టు.
మీకేమర్థమైందండి సినిమా మొత్తం చూసాక?
సినిమా మొత్తం చూసాక ఇలాంటి రోల్స్ అయితే వెంకటేష్ గారే చేయాలని నాకు అర్థమైంది. వెంకటేష్ గారు ఏజ్కి తగ్గట్టు చేశారు రోల్. అవేవో డాన్సులు గాల్లో ఎగిరి కొట్టడాలు అయితే లేవు, భూమి మీద నుంచొని కొట్టారు ఆయన.
మీకు బాగా నచ్చిన సీన్ ఏమిటి?
బాగుంది. బాగా నచ్చిన scene is all daughter. Whenever Venkatesh గారు ఆయన కూతురుతో ఎప్పుడైతే కనిపించారో ఆ సీన్స్ అన్నీ the best. Because ఆయన సెంటిమెంట్ వెంకటేష్ గారు తప్ప ఇంకెవరు పండించగలుగుతారు, ఇంకెవరు చేయలేరు అలాంటి సెంటిమెంట్. చాలా అది ఆ సీన్స్ మీనింగ్ఫుల్గా ఉన్నాయి అండ్ మీనింగ్ఫుల్గా ఉన్నాయి. ప్లస్ ఆయన రిలేషన్ ఆయన డాటర్తో, ఆ డాటర్ని ఎలా కాపాడతారు ఆ మెడికల్ ప్రాబ్లం నుంచి, it's about that.
ఈ సినిమాలో వెంకటేష్ గారు సైకోలా ఉన్నారని చెప్పి విన్నాం, నిజమేనా?
Psycho పేరు, బట్ యాక్చువల్లీ సైకోలో ఉన్నారా వెంకటేష్ గారు?
No, సైకో కాదు. Is not psycho.
No, ఆయన పేరు నుంచి అలా వచ్చింది.
Name is like that.
సైంధవ్ కోనేరు పూర్తి పేరు. సో సైకో అలా కలుపుకున్నారు అంతే. డైరెక్టర్ కూడా సైలేష్ కోలను కదా, సైకో ఎలా కలిపాడో డైరెక్టర్ బ్రాండింగ్ అక్కడ హీరో కూడా అలానే సైకో అని కలిపేసుకున్నారు. కానీ but actually no, he is not at all a psycho, matured character ఇది.
వెంకటేష్ ఫ్యామిలీ హీరో కదా, ఒకేసారి ఇలా మాస్ యాక్షన్ కి కనిపించేసరికి ఎలా అనిపించింది అంటే?
అవును, ఇది మాస్ కాదు, యాక్షన్ మూవీ. మాస్ ఆడియన్స్కి మాత్రమే నచ్చుతుందని అనట్లేదు, but it's an action movie, meaningful action movie. అవును, ఫ్యామిలీ ఆడియన్స్కి వాయిలెన్స్ ఉంది కాబట్టి నచ్చకపోవచ్చు, నాకు తెలీదు. అంటే వాయిలెన్స్ ఉంటే వాయిలెన్స్ నచ్చదు అనుకున్న వాళ్ళకైతే నచ్చదు.
అంటే ఆ స్టోరీకి తగ్గట్టుగా ఉంది వాయిలెన్స్.
బట్ ఆ స్టోరీకి మరి ఆ వాయిలెన్స్ కావాలేమో మరి.
అంటే చిన్నపిల్లలు రావచ్చా బాగా వైలెన్స్?
లేదండి, నా కూతురు అయితే భయపడింది వచ్చి.
అవునా? చిన్నపిల్లలు
తను 8 ఏళ్ళు, అమ్మో అమ్మో మధ్య చాలా మటుకు ఉంది violence. It's complete action movie.
Venkatesh Babu అంటేనే ఎక్కువ ఫ్యామిలీస్ అలానే చిన్న కామెడీ ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం.
అవును, బట్ ఆ డాటర్ సెంటిమెంట్ వల్ల ఫ్యామిలీ ఆడియన్స్కి కూడా చాలా నచ్చుతుంది. ఆయన ఎంత దూరం వెళ్ళగలుగుతారు ఆ కూతుర్ని కాపాడుకోవడం కోసం అనేది సినిమా. సో డెఫినెట్లీ ఆ యాంగిల్ మాత్రం నచ్చుతుంది.